డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం గంగవరం శెట్టిబలిజ వినాయక దేవాలయం వద్ద ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన సూచనలను గంగవరం SI Jani Basha, CISF commander SK Sharma ఆధ్వర్యంలో కుందూరు, కుందూరులంక, తాడిగొయ్య, గంగవరం రైల్వే కాలనీలలో అందరూ ఓటు హక్కును ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా వచ్చే 5 సంవత్సరాలు పరిపాలన సుభిక్షంగా సాగేందుకు మీకు నచ్చిన వారికి ఓటు ద్వారా ఎన్నుకోండని సూచించారు.
అదేవిధంగా వికలాంగులు, నడవలేని వారికి, ముందు అప్లై చేసుకునే వారికి ఇంటి దగ్గరే ఓటు వేసే వెసులుబాటు కల్పిస్తామని, ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా వెంటనే మాకు 112 నెంబర్కి తెలియచేయాలని పలు రకాల సెక్షన్లను గ్రామ ప్రజలకు, మహిళలకు, పెద్దలకు, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరికి వివరించారు.
అలాగే మీ ఓటు హక్కును అనేది వినియోగించుకోండి, మీకు నచ్చిన వ్యక్తులకి వేయండి. వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పెడితే పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పండి, వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటారు. ఇది చెప్పమని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పింది. ఈసారి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రెండు రకాల అవకాశాలని మనకి ఇచ్చింది, సౌకర్యాలని మనకి అందజేస్తుంది. ఏంటంటే మనం 2019 ఎలక్షన్లో లెగలేని వాళ్ళు ఉన్నారు కొంతమంది, తెలుసా? మనం ఏం చేసేవాళ్ళం, పోలింగ్ బూత్కి వీళ్ళందరినీ మోసుకొని వెళ్ళేవాళ్ళం, గుర్తుందా? పేపర్ వాటిలో చూస్తూ ఉండేవాళ్ళం. 80 90 సంవత్సరాల వృద్ధుడు లెగలేకపోతున్నాడంటే మంచం మీద మోసుకొని తీసుకెళ్లి చేసేవాళ్ళం. ఇప్పుడు 85 సంవత్సరాల వయసు నిండి ఉండాలి. ఎంత? 85 సంవత్సరాల వయసు నిండి ఉండాలి, లెగలేని పరిస్థితిలో ఉండాలి. ఇప్పుడు 90 సంవత్సరాలు ఉన్నాయి, అయినా సరే యాక్టివ్గా పనిచేసుకుంటున్నానంటే కుదరదు. 85 సంవత్సరాలు నిండుండి లెగలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఓటు హక్కుని వాళ్ళ ఇంటి దగ్గరే కల్పించుకునే అవకాశాన్ని కల్పించింది. అంటే మీరందరూ అప్లై చేసుకోవాలి. ఒక దరఖాస్తు ఫారాన్ని ఫిల్ చేసి ఆర్ఓ గారికి ఇస్తే ఆర్ఓ గారు ఎంక్వైరీ చేయించి దాంట్లో నిజం ఉంటే, నిజంగానే లెగలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకు ఓటు హక్కు ఇంట్లోనే వేసుకునే అవకాశాన్ని కల్పించారు. అలాగే వికలాంగులు ఖచ్చితంగా నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా ఇంట్లోనే ఓటు హక్కు వేసుకునే అవకాశం కల్పించారు. ఈ సంవత్సరం వచ్చిన రెండు కొత్త విషయాలు ఎవరికి తెలియవు, చాలా మందికి తెలియవు. అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే అలాగని అందరూ అప్లై చేసుకుంటే అందరికి ఇచ్చారు. ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తారు. ఆ ఎంక్వైరీలో నిజంగా సర్టిఫికెట్లు ఉండాలి, దాంట్లో అన్నీ ఉంటేనే దానికి అవకాశం కల్పిస్తారు.
अपने वोट को कास्ट कीजिए। We are here for free and fair voting and कोई भी प्रॉब्लम होती है, कोई भी दिक्कत है वोट देने में, कोई आपको रोकता है तो उसके लिए हमें बताइए। आपका वोट भारत के महापर्व में काम आएगा। इस गांव को बढ़ाने के लिए, देश को बढ़ाने के लिए भारत के महापर्व में वोट दीजिए। Voting is essential. Okay, thank you.
అందరికీ నమస్కారం. కె గంగవరం మండలం పామర్రు పోలీస్ స్టేషన్ ఎస్ఐ నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క ఉత్తర్వుల మేరకు ప్రతి గ్రామం సమస్యాత్మకమైన గ్రామాల్లో సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ వారితో ఫ్లాగ్ మార్చి కవాతు నిర్వహించి సమస్యాత్మకమైన గ్రామాల్లో ఓటర్ అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు యొక్క ఆవశ్యకతను తెలియజేయటం, ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ఎటువంటి భయాందోళన లేకుండా నిష్పక్షపాతంగా ఎటువంటి రాగద్వేషాలకు అతీతంగా వారి ఓటు హక్కును వినియోగించుకునే విధంగా వాళ్ళలో ధైర్యాన్ని నింపే కవాతుని ప్రతిరోజు చేయడం జరిగింది. మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా దాదాపుగా ఈ కవాతు అనేది నిర్వహించి వాళ్ళ ద్వారా అవగాహన సదస్సులను ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఇంపార్టెంట్ విలేజెస్లోనూ, అలాగే సమస్యాత్మకమైన ప్రాంతాలను విజిట్ చేయటం, అక్కడ ప్రజలతో మమేకం అవటం, వాళ్ళ యొక్క ఓటు యొక్క అవగాహన గురించి, ఓటు యొక్క ఆవశ్యకత గురించి వాళ్ళకి తెలియజెప్పటం, అలాగే వాళ్ళలో ఎటువంటి భయాలు లేకుండా సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ ద్వారా వాళ్ళతో కూడా చెప్పించడం ద్వారా ఓటు హక్కు ఒక ఆవశ్యకతను తెలియజేస్తున్నాం. అలాగే ఈ మండలంలో గంగవరంలో ఈరోజు సమస్యాత్మకమైన గ్రామాలైన కుందూరు, తాడిగొయ్యి, కుందూరు లంక, రైల్వే కాలనీ, అలాగే గంగవరం సెంటరు, గంగవరం బీసీ ఏరియా ఈ ప్రాంతాలన్నింటిలో కూడా తిరిగి వాళ్ళకు అవగాహన కలిగించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటు హక్కుని అందరూ కూడా వినియోగించుకోండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఎటువంటి భయాలకి అవసరం లేదు. పోలీసు అలాగే కేంద్ర బలగాలన్నీ కూడా మీ రక్షణ కోసం ఎప్పుడూ మీ సేవలో ఉంటాయి. అందరూ కూడా పాలు పంచుకోండి. ఎటువంటి అయినా మీకు ఇబ్బందులు ఉన్నప్పుడు 112కి ఫోన్ చేయండి, పోలీసులు వస్తారు. లేదా పోలీసుకు కంప్లైంట్ చేసినా మీ సమస్యల్ని తీర్చడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా ఈ మాధ్యమం ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ సంవత్సరం 2024 పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్ సందర్భంగా 80 సంవత్సరాలు నిండి ఉండి నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు ఒక ఫారం ద్వారా అప్లై చేసుకుంటే ఎంఆర్ఓ గారి ద్వారా ఆర్ఓ గారు ఎంక్వైరీ చేయించి అది జెన్యున్ అయితే వాళ్ళకి ఓటు హక్కు కల్పించే అవకాశాన్ని కల్పించారు. అలాగే లేవలేని పరిస్థితుల్లో ఉన్న, నడవలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు వికలాంగులకు కూడా ఈ అవకాశాన్ని కల్పించారు. ఈ అవకాశాన్ని చాలామంది తెలియదు కాబట్టి ఇటువంటి అవగాహన సదస్సుల్లో కూడా మేము చెప్తున్నాం. మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఒకటి, 80 సంవత్సరాలు నిండి ఉండాలి, అలాగే లేవలేని పరిస్థితుల్లో ఉండాలి. 80-90 సంవత్సరాల వయసు ఉండి చురుగ్గా తిరగగలిగే వాళ్ళకి ఈ అవకాశం లేదండి. అలాగే లెగలేని పరిస్థితుల్లో వికలాంగులు ఉన్న వాళ్ళకి కూడా ఈ అవకాశం ఉన్నది. దీన్ని తప్పకుండా అందరూ తెలుసుకొని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.